వేలాది కోట్లు దోచుకుని విష్ణు కుమార్ రాజు ఉత్తరాంధ్ర కోసం పోరాడుతున్న నన్ను ఒక రౌడీగా గుండా చత్రీకరించే ప్రయత్నం చేస్తున్నాడు నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను బీజేపీ అభ్యర్థిని నీకు దమ్ము ధైర్యం ఉంటే నీకు దమ్ము ధైర్యం ఉంటే రేపు ఎన్నికల ప్రచారంలో ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధికి పరిపాలన రాజధానికి నువ్వు అనుకూలమని చెప్పే ఓటలే దమ్ము ధైర్యం నీకున్నా విష్ణు కుమార్ రాజు నువ్వు చంద్రబాబు నాయుడు తొత్తువి నువ్వు చంద్రబాబు నాయుడు తొత్తువి చంద్రబాబు నాయుడు బినామీ చంద్రబాబు నాయుడు అడుగులకి మడుగులొత్తి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఉన్నప్పుడు వేలాది కోట్ల రూపాయలు దోచుకుని ఈ రోజు చంద్రబాబు నాయుడు తొత్తుగా ఉత్తరాంధ్ర తల్లి తాగి పాలు తాగి రోమ్ తల్లి పాలు తాగి రోమ్ గుద్దిన చందంగా ఈ రోజు ఉత్తరాంధ్ర ప్రాంతానికి విశాఖపట్నానికి ద్రోహం చేసే విధంగా మాట్లాడుతున్నాడు మన ఏబిఎన్ ఛానల్ డిబేట్ లో ఛానల్ డిబేట్లు అంటాడు ఎవరు అడిగారు ఏంటి పరిపాలన రాజధాని అంటే చాలా వేగంగా చిచ్చిచి చచ్చెచ్చా విశాఖపట్నం అంటే నువ్వు పోటీ చేసే ఇలా అనాల్సింది ఈ ప్రాంతంలోకి వచ్చి వ్యాపారం కోసం వచ్చి వందలాది కోట్లు వేలాది కోట్లు ఇక్కడ సంపాదించుకుని ఈ ప్రాంతానికి అడుగు అడుగు ఇలాంటి నాయకులకి సరైన సమాధానం చెప్పాలని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ నాలుగు గంటలుగా ఎంతో ఓపిక్ గా నా వెంట ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మీ అందరికీ కూడా శరస నుంచి మిమ్మల్ అందరినీ కూడా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు విశాఖపట్నం విశాఖపట్నం అభివృద్ధి ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అవకాశం కల్పిస్తే మీ ఇంటి మీ ఇంట్లో వాడిగా మీ మీ తమ్ముడిగా బిడ్డగా నాకున్న ప్రతి అవకాశాన్ని ప్రతి అధికారాన్ని కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఈ నియోజకవర్గ ప్రజల ప్రయోజనం కోసం ఈ నియోజకవర్గంలో మరిన్ని పెట్టుబడులు తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలో మరిన్ని పెట్టుబడులు తీసుకొచ్చి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పన కృషి చేస్తానని మీ అందరికి కూడా మాటిస్తూ